అదే అడవిలో ఒక అవిటి చిలుక కూడా ఉండేది. తనకి ఏ గూడూ లేదు. కాలూకాకి తన దగ్గరకు వచ్చి ఇలా అంది.
మిట్టు, ఎలా ఉన్నావు నువ్వు?
మ్మ్, నేను చాలా బాగున్నాను. నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను. ఇంకా ఏంటి, ఈ చెట్టుపైన నువ్వేం చేస్తున్నావు?
నేను ఈ చెట్టుపైన ఒక గూడు కట్టుకుందామని ఆలోచిస్తున్నాను. కాని నేను అవిటివాణ్ణి కదా. ఇంతపైన గూడు ఎలా కట్టుకోగలను? నువ్వొచ్చి మంచి పని చేశావు. మిత్రమా, పద, గూడు కట్టడంలో నాకు కాస్త సహాయం చెయ్యి.
అది నిజానికి నేను ఈరోజు ఆడకాకిని కలవడానికి వెళ్ళాలి. ఒకవేళ వెళ్ళలేదంటే తను నా మీద అలుగుతుంది.
అరే, కానీ
తన మాట పూర్తిగా వినకుండానే తను మధ్యలోనే ఎగిరిపోయింది.
అయ్యో దేవుడా, నువ్వు నన్ను అవిటివాడిగా ఎందుకు పుట్టించావు? ఇప్పుడు నేను ఒక్కడ్నే గూడు కట్టాలంటే కొన్ని నెలల సమయం పడుతుంది.
మిట్టూ కాసేపు బాధపడింది. కాని మళ్ళీ ధైర్యం తెచ్చుకుని పని మొదలుపెట్టింది.